బ్రేకింగ్ న్యూస్, దేశవ్యాప్తంగా నెలకొన్న ఇండిగో ఇష్యూ అయితే ఇప్పుడు సుప్రీంకోర్టును చేరింది. తమకు న్యాయం చేయాలన్నట్టు ప్రయాణికుల తరపున ఒక పిల్ కూడా దాఖలైంది. ముఖ్యంగా దీనిపైన సుప్రీం న్యాయమూర్తి సిజేఐ దీనిపైన విచారణ చేపడతారా, వారికి ఎలాంటి సమాధానాలు చెప్తారో అనేది చాలామందిలో ఉత్కంఠ నెలకొన్న ఉన్నది. మొత్తం మీద డిసెంబర్ ఐదు నుంచి ఇండిగో విమాన సర్వీసులు అనేది రద్దవుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ ఇండిగో ఎయిర్లైన్స్ సంక్షోభం దేశ దేశాన్నే కుదిపేస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలో ఇది సుప్రీంకోర్టు న్యాయస్థానాన్ని కూడా చేరింది. ప్రయాణికులు పడుతున్న ఇబ్బందులపై సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సూర్యకాంత్ స్పందించాలని కోరుతూ పిటిషన్ దాఖలైంది. ఇండిగో విమానాల రద్దుతో ప్రయాణికులకు జరిగిన నష్టాలపై జోక్యం చేసుకోవాలని చీఫ్ జస్టిస్ స్వయంగా విచారణ చేపట్టాలని కోరుతూ పిల్ దాఖలైంది. పౌర విమానయాన శాఖ డీజీసీఐ స్టేటస్ నివేదికలు సమర్పించేలా ఆదేశించాలని, తక్షణ విచారణ కోసం ప్రత్యేక బెంచ్ను ఏర్పాటు చేయాలని పిటిషనర్ కోరారు. దేశవ్యాప్తంగా అన్ని ఎయిర్పోర్టుల్లో, ముఖ్యంగా ఢిల్లీ, చెన్నై, ముంబై, కోల్కతా లాంటి అతిపెద్ద ఎయిర్పోర్టుల్లో దారుణమైన సంక్షోభం నెలకొంది. ఇది దీనిపైన ఖచ్చితంగా విచారణ చేపట్టాలని పిటిషన్లు అయితే కోరుతా ఉన్నారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఇండిగో సంక్షోభం కొనసాగుతూ ఉన్నది. ఇంకా విమాన సర్వీసులు పునరుద్ధరించబడలేదు. ఢిల్లీ అంతర్జాతీయ విమానాశ్రయంలో మాత్రం సేవలు పునరుద్ధరించినట్టు ఇండిగో సంస్థ ఎక్స్లో పేర్కొన్నప్పటికీ అది అంతంత మాత్రంగానే అన్నట్టు తెలుస్తూ ఉన్నది. అలాగే మిగతా ఎయిర్పోర్టులో సమస్యలు అయితే ఏమాత్రం పరిష్కారం కాలేదు. ఎయిర్పోర్టులో లిటరల్లీ విమాన అంటే రైల్వే ప్లాట్ఫామ్స్లను తలపిస్తూ ఉన్నాయని విజువల్స్ చూస్తుంటే క్లియర్గా అర్థమవుతా ఉన్నది. వేల కొద్దీ ప్రయాణికులు, వేల కొద్దీ సూట్ కేసులు కుప్పలు కుప్పలుగా అక్కడ ఆ ఎయిర్పోర్టుల్లో అయితే దర్శనమిస్తూ ఉన్నాయి. ఇది ఇలాగే కొనసాగితే ఇది ఖచ్చితంగా దీనిపైన సిజేఐ ఏదో నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి చాలామంది అయితే చెప్తా ఉన్నారు. ఈ సంక్షోభంపై కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా స్పందించారు. దీనిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు ఇండిగో పైన. ముఖ్యంగా ఇండిగో సంస్థ అనేది ఎందుకు ఇలా తయారవుతుంది అన్నట్లు కూడా ఆయన స్పందించినట్టు తెలుస్తూ ఉన్నది. అలాగే ఆయన స్పందిస్తూ సంక్షోభం సృష్టించిన ఇండిగోపై చర్యలు ఉంటాయని హెచ్చరించారు. రేపటి నుంచి ప్రయాణికులకు సమస్యలు సృష్టించడం ఆపేయాలని వార్నింగ్ కూడా ఇచ్చారు. నవంబర్ ఒకటి నుంచి కొత్త విమాన డ్యూటీ నిబంధనలు అమల్లోకి వచ్చినా మిగతా విమానయాన సంస్థలు ఎటువంటి సమస్యలు ఎదుర్కోలేదని, ఇలాంటిది ఇండిగోకి ఎందుకు ఇలాంటి సమస్యలు ఎదురవుతా ఉన్నాయని ఆయన ప్రశ్నించారు. అంటే ఇది ఇండిగో సృష్టించిన సంక్షోభం అని ఆయన చెబుతా ఉన్నారు. పరిస్థితులు మెరుగుపడతాయని, రేపటి నుంచి కార్యకలాపాలు తిరిగి ప్రారంభమవుతాయని ఆశిస్తున్నట్లు ఆయన మీడియా సంస్థతో చెప్పారు. ప్రస్తుతం పరిస్థితుల్ని సమీక్షిస్తున్నట్లు పేర్కొన్నారు. ఇండిగో అంతరాయాలను విచారించడానికి, తప్పు చేసిన వ్యక్తులను గుర్తించడానికి ఒక కమిటీ వేస్తామని కూడా ఆయన చెప్పారు. అనంతరం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రస్తుతం ఎఫ్డిటిఎల్ మార్గదర్శకాల ప్రధాన కారణమని చెబుతున్నారు. కానీ ఇతర విమాన సంస్థలు కూడా అవి పాటిస్తున్నాయి కదా, మరి వాటికి లేని సమస్య ఇండిగోకి ఎందుకు వచ్చింది అంటే దీని వెనకాల ఇండిగో సంస్థ యొక్క నిర్లక్ష్యము, ఇండిగో సంస్థ యొక్క కుట్ర కూడా దాగి ఉన్నదనేది ఆయన చెబుతా ఉన్నారు. మరోవైపు విమాన ప్రయాణికులు పడుతున్న కష్టాలను దృష్టిలో పెట్టుకుని రైల్వే శాఖ ప్రత్యేక సర్వీసులు ఏర్పాటు చేసింది. దేశవ్యాప్తంగా నూట పద్నాలుగు అదనపు ట్రిప్పులను నడుపుతుంది. అంతేకాకుండా ముప్పై ఏడు రైళ్లకు నూట పదహారు అదనపు కోచ్లను ఏర్పాటు చేసింది. సబర్మతి ఢిల్లీ మధ్య ప్రత్యేక రైళ్లు నడుస్తుందని ప్రకటించింది. అదనపు కోచ్లు, ప్రత్యేక రైళ్లు ఏర్పాటు చేసినట్లు రైల్వే శాఖ వెల్లడించింది. మొత్తం మీద ఇండిగో సర్వీసెస్, ఇండిగో సంస్థ చేసిన ఈ సంక్షోభం అయితే ఇప్పుడు సుప్రీంకోర్టులోకి వచ్చింది. మరి సుప్రీంకోర్టు దీనిపైన ఎలా తీర్పు ఇవ్వబోతుంది, దీనిపైన ఎలా విచారణ చేయబోతుంది అనేది ఆసక్తికరంగా మారింది.